మీ చందన షాపింగ్ మాల్లో సంక్రాంతి డిస్కౌంట్ మేళా పండుగ ఫ్యాషన్లు, అన్లిమిటెడ్ ఆఫర్లు, అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువగల రెండవది ఒక్క రూపాయికే పొందండి. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. చేయండి చందన shopping mall, R T C bus stand ప్రక్కన, G N T road, Sullurpeta.
Flamingo festival కు ఆహ్వానం పలుకుతూ మంగళవారం నాడు సూళ్లూరుపేట పట్టణంలో నాయకులు, అధికారుల సమక్షంలో భారీ ర్యాలీని నిర్వహించారు. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మరియు పలువురు జిల్లా స్థాయి అధికారులు, కూటమి నాయకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ర్యాలీలో సూళ్లూరుపేటలోని ప్రభుత్వ మరియు ప్రైవేటు కళాశాలల విద్యార్థిని విద్యార్థులచే మంగళవారం నాడు ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి స్థానిక వినాయకుడి గుడి సెంటర్ మీదుగా బజారు వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సెంటర్ వద్ద మానవహారం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఫ్లెమింగో ఫెస్టివల్ పండుగకు సూళ్లూరుపేట, అటకానితిప్ప, శ్రీ సిటీ, ఇరకం, నేలపట్టు, బీవీపాలెం, ఉబ్బలమడుగు తదితర ప్రాంతాలకు పర్యాటకులు వెళ్లి ఆహ్లాదకరంగా గడిపేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని, రెండు రోజుల పాటు జరిగే ఈ ఫెస్టివల్లో సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఆటల పోటీల్లో ఎక్కువ మంది పాల్గొనాలని ఆమె కోరారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు పక్షుల ప్రాముఖ్యత తెలుసుకోవడానికి ఈ ఫెస్టివల్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆమె అన్నారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ ఆమె పక్షుల పండుగకు ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా విద్యాశాఖ డీఈఓ కేవీఎన్ కుమార్, అటవీ సంరక్షణ అధికారి సెల్వం, ట్రైనింగ్ కలెక్టర్ రఘువంశీ, పర్యాటక శాఖ అధికారి రమణప్రసాద్ మరియు పలు కళాశాలల ఉపాధ్యాయులతో పాటు కూటమి పార్టీల నాయకులు కూడా పాల్గొన్నారు.
ఆ రాకెట్టు ఎగిరెను చూడు శ్రీహరికోటలో, కొంగల కోలాటాలు పులికాటులు, చల్లని చెంగాళమ్మ చూపుల నీడలో, చల్లని చెంగాళమ్మ చూపుల నీడలో, పక్షుల పండుగ చేద్దాం సూళ్లూరు పేటలో, పక్షుల పండుగ చేద్దాం సూళ్లూరు పేటలో. రాకెట్టు ఎగిరెను చూడు శ్రీహరికోటలో, కొంగల కోలాటాలు పులికాటులు, కొంగల కోలాటాలు పులికాటులు.
ఆ ఫ్లెమింగోలు పాడంగా, గూడబాతులాడంగా, బుల్ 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 చిటికేయంగా, బుడగ బాతు మునకేయంగా, వెదురు పట్టు ఎర్ర కొంగ ఎగిరి గంతులేయంగా, వెదురు పట్టు ఎర్ర కొంగ ఎగిరి గంతులేయంగా, నేల పట్టు గూటిలో నా పిల్ల కొంగ చిందేయంగా, నేల పట్టు గూటిలో నా పిల్ల కొంగ చిందేయంగా, రాకెట్టు ఎగిరెను చూడు శ్రీహరికోటలో, కొంగల కోలాటాలు పులి కాటులు, కొంగల కోలాటాలు పులి కాటులు. మన్నించే మన్నారయ్యా ముద్దుల సోదరి పోలేరమ్మ, మంగళం పాడునందు మధుర వేణు బాణాలయ్యా, వేడుకొనగా ఆదరించు వేనాడు హజరత్తయ్యా, వేడుకొనగా ఆదరించు వేనాడు హజరత్తయ్యా, పత్రంగం పరమశివయ్యా కోరిన కోర్కెలు తీర్చేనయ్యా, పత్రంగం పరమశివయ్యా కోరిన కోర్కెలు తీర్చేనయ్యా, రాకెట్టు ఎగిరెను చూడు శ్రీహరికోటలో, కొంగల కోలాటాలు పులి కాటులు, కొంగల కోలాటాలు పులి కాటులు. చెలరేగే చెడుగుడు పోటీ, భీముని పాళెం పడవల తోటి, ఆ కట్టే జానపదాల ము.
ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఒక పండగ వాతావరణం మొదలైంది. ఎందుకంటే మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది. పదో తారీఖు, పదకొండో తారీఖు రెండు రోజులు మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో గతంలో ఏ వెన్యూలో అయితే జరిగిందో అక్కడే స్కూల్ గ్రౌండ్ లోనే మనకి ఈసారి కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ జరగబోతుంది. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు గతంలో ఆగిపోయిన ఫ్లెమింగో ఫెస్టివల్ ని చేయమని నన్ను చాలా మంది కూడా లాస్ట్ ఇయర్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్ మేరకు మనము కలెక్టర్ గారిని, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్ గా రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా ఫ్లెమింగో ఫెస్టివల్ అద్భుతంగా చేద్దామని గతంలో గత సంవత్సరం మనకు పర్మిషన్ ఇచ్చి మూడు రోజుల పాటు మనం ఫ్లెమింగో ఫెస్టివల్ సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా బాగా ఎటువంటి యాత్రికులకు కానీ లేకపోతే అక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ వారు కానీ లేదా అఫీషియల్స్ అందరు కూడా ఎవరినైతే మన కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారో వాళ్ళందరూ కూడా మంచిగా పనిచేసి లాస్ట్ టైం ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ మూడు రోజులు సాగింది. ఈ సంవత్సరం రెండు రోజుల మా పాటు మనకు పదో తరగతి అలాగే ప- పదో టెన్త్ మరియు లెవెన్త్ మనం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని జరుపుకోబోతున్నాం. ఈ రెండు రోజులు కూడా ఆ, పూర్తిగా రెండు రోజులు పొద్దున సాయంత్రం రెండు కూడా మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ ఉత్సవాలు జరుగుతాయి. దీంట్లో మనకు కల్చరల్ యాక్టివిటీస్ కానీ, అలాగే గతంలో జరిగినవన్నీ అంటే తిరుపతి డిస్ట్రిక్ట్ నుంచి కానీ లేదా అటు చెన్నై నుంచి కానీ ఇటు ఆ, మనకు ఆ, నెల్లూరు నుంచి కానీ తిరుపతి నుంచి వచ్చే వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేలపట్టును విజిట్ చేయడానికి ఇక్కడున్న ఫ్లెమింగోస్ అలాగే పెలికాన్ పక్షుల్ని చూడడానికి చాలా మంది కూడా వస్తూ ఉంటారు. పిల్లలకి ఇది ఒక మంచి అవకాశం. కల్చరల్ అంటే అందరూ ఎంజాయ్ చేసేదే కాకుండా పక్షుల గురించి తెలుసుకోవడం, వాళ్ళు అవి ఎక్కడి నుంచి వచ్చాయి, వాటి ఆరిజిన్ ఏంటి, లేకపోతే ఇక్కడికి వచ్చి అవి ఎలా సర్వైవ్ అవుతాయి. ఎందుకంటే ఈ పెలికాన్ పక్షులు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి అన్ని పక్షుల కంటే కూడా. కొంతవరకు ఆ లెగ్స్ కానీ అలాగే బీక్ కానీ అన్ని కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. ఆ పక్షుల గురించి తెలుసుకోవడం కూడా అంటే ఒక బయాలజీ స్టూడెంట్ గా, ఒక డాక్టర్ గా ఇవన్నీ గతంలో మేము సైన్స్ చదువుకునేటప్పుడు ఇవన్నీ లేవు. అంటే మేము పుస్తకాల్లో చూడటమే కానీ విజువలైజ్ చేసుకొని ఆ, చదవడమే కానీ ఇట్లా ప్రాక్టికల్ గా చూస్తూ ఒక పక్షుల గురించి తెలుసుకోవడం అన్నది పిల్లలకి సైన్స్ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఇక్కడ షార్ ఉండడం వల్ల వాళ్ళు కూడా రాకెట్ ఎగ్జిబిషన్స్ కూడా మనకు స్టాల్స్ రూపంలో ఆ, ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. వాటి గురించి తెలుసుకోవడం ఇది మనకు పిల్లలకి ముఖ్యంగా ఈ సైంటిఫిక్ గురించి తెలుసుకోవడం, అలాగే ఈ ఫ్లెమింగోస్ గురించి వీటన్నిటి గురించి మనం తెలుసుకోవడం కూడా చాలా ఉపయోగం. అలాగే నియోజకవర్గ ప్రజలకి మనకు ఎక్కడో సైబీరియా నుంచి ఇక్కడికి వచ్చి వలస పక్షుల్లాగా ఇక్కడికి వచ్చి ఇక్కడే ఒక అక్టోబర్ నుంచి లేకపోతే డిసెంబర్ నుంచి ఫ- మార్చ్ వరకు ఇక్కడే పక్షులు సర్వైవ్ అవుతూ ఉంటాయి. సో వాటిని చూడడానికి మనం ఒక పండుగలాగా ఇక్కడికి almost one lakh ninety thousand వరకు బర్డ్స్ ఇక్కడ ఉంటాయని డిఎఫ్ఓ గారు చెప్తున్నారు. అలాగే ఆ, అక్కడ ఎక్కడో నుంచి మైగ్రేట్ అయిన పక్షులు ఒక యాభై వరకు స్పీషీస్ ఉంటాయని చెప్తున్నారు. సో అన్ని రకాల పక్షులు, డిఫరెంట్ పక్షుల్ని మనం చూడడం ఆ, ఇదంతా కూడా మన నియోజకవర్గానికి ఒక మంచి వరమని ఫీల్ అవుతున్నాను.